కామారెడ్డి ముసాయిదా ఓటర్ జాబితా పూర్తిగా తప్పుడు తడాఖాగా ఉందని, వెంటనే ఓటర్ జాబితాను సవరించాలని bjp నాయకులు మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకు డిమాండ్ చేశారు. తప్పుగా ముద్రించిన ఓటర్ జాబితాను సవరించాలని డిమాండ్ చేస్తూ bjp ఆధ్వర్యంలో మున్సిపల్ ముందు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా bjp నాయకులు మాట్లాడారు. పట్టణంలోని 49 వార్డులలో ఒక్క వార్డులో కూడా ఓటర్ జాబితా సరిగ్గా లేదన్నారు. ఎక్కడో ఒకచోట తప్పులు దొరకడం సహజమని తెలిపారు. కానీ మొత్తం 49 వార్డుల్లోనే తప్పులు ఎలా దొరుకుతున్నాయని ప్రశ్నించారు. పక్క గ్రామాల్లో పోటీ చేసి ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థికి కామారెడ్డిలో ఓటు హక్కు ఉంటుందా అని నిలదీశారు. పక్క గ్రామాలలో ఉన్న ఓటర్లు కామారెడ్డి పట్టణంలో ఎలా ఉంటాయని వారిని ప్రశ్నించారు. అయితే సుమారు గంటన్నర నుంచి bjp నాయకులు ఆందోళన కొనసాగిస్తుండగా పోలీసులు చేరుకొని సర్ది చెప్పే ప్రయత్నం చేసినా bjp నాయకులు వినిపించుకోకపోవడం లేదు. కమిషనర్ లేదా లోకల్ బాడీ కలెక్టర్ వచ్చి సమాధానం చెప్పాలని, అప్పటి వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు.